అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. నేను పల్లెటూరులోని అందమైన పెంకుటిల్ని అయితే చూపిపోతున్నాను. ఆల్రెడీ ఇంటికి సంబంధించిన కిచెన్ అయితే మన వీడియోలో అయితే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో అందమైన పల్లెటూరు కిచెన్ అని చెప్పేసి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్లోనే మల్లెపూ చెట్టు ఉంది. చక్కగా పందిరి అయితే వేశారనమాట. చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ప్లేస్ అయితే వదిలిపెట్టేశారు, ఇంకా గార్డెన్ లాగా అనమాట. ఇంకా మందార చెట్లు, కనకాంబరం చెట్లు, ఇలా గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయి, మల్లెపూ చెట్లు అన్నీ. ఇంకా మల్లెపూ చెట్లు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి, ఒక పది చెట్లు దాకా అయితే ఉన్నాయి. ఇంకా నిమ్మ చెట్టు అయితే ఉంది, నిమ్మ చెట్టు, అలా కరివేపాకు చెట్టు కూడా ఉన్నాయి సైడ్ అయితే. ఇంకా ఇదైతే కిచెన్ అనమాట, మనం చూపించాం కదా అది. ఇంకా నేనైతే ఇంట్లోకి అయితే వెళ్ళబోతున్నాను. ఇంట్లోకి లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా చూడండి సైడ్లో అయితే రెండు వైపులు వంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చి కొన్ని పండిపోయినాయి అనమాట వంకాయలు వచ్చేసి. ఈ పండిపోయిన వంకాయలతో పచ్చడి చేస్తారంట. కొన్ని అయితే నెక్స్ట్ ఇయర్ కోసం అని చెప్పేసి విత్తనాల కోసం అని పెట్టేశారు. మీలో ఎవరైనా పండిపోయిన వంకాయలతో పచ్చడి చేస్తారా? చేసినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి చిన్న కాగడ చెట్టు అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే పూలు అయితే వస్తాయి. ఇవైతే వంకాయ చెట్లు అనమాట. కొన్ని అయితే కట్ చేశారంట నిన్న. ఇవైతే ఇంకా టూ డేస్ తర్వాత వస్తాయి. ఇలాంటి వంకాయలతో నూనె వంకాయ చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇంకా లోపల కూడా ఉన్నాయి, ఇంకా ఆకులు అవి అడ్డంగా ఉన్నాయి కదా, తీసి చూపిస్తున్నారు ఇంకా ఉన్నాయమ్మా అని చెప్పేసి. ఇంకా పక్కనే అయితే ఇంకా పెద్ద గులాబీ చెట్టు అయితే ఉంది. పూలైతే లేవు కానీ ఇంకా చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. మల్లెపూ చెట్టు కూడా ఉంది. ఇంకా ఎక్కువగా మల్లెపూ చెట్లే ఉన్నాయన్నమాట. ఇంకా మల్లెపూ సీజన్ వచ్చినప్పుడు ఇంకా మనకి ఇల్లంతా మల్లెపూ వాసనే వచ్చేది, ఎందుకంటే చుట్టూరు ఉన్నాయి కదా చెట్లు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక బనానా చెట్టు అయితే ఉంది. వర్షం పడింది కదా ఈ మధ్య, ఇంకా దానికో దాని ఇంకా కొంచెం వంగిపోయింది అనమాట వర్షం కారణంగా అయితే. ఇంకా పండలేదు, అందుకే కొంచెం పండే వరకు అలా సపోర్ట్గా ఉండిద్దని ఒక కర్ర అయితే పెట్టేసి అలా నుంచోబెట్టారు చెట్టుని అయితే. ఇంకా ఇది వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ చెట్టు, ఇంకా ఇది కూడా పడిపోయింది. రెండు పెద్ద చెట్లు ఉన్నాయంట, చాలా కాయలు వస్తున్నాయి, ఇంకా పడిపోయింది వర్షంగా వర్షం కారణంగా అని చెప్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి జామ చెట్టు, అలాగే మామిడికాయ చెట్టు, ఇంకా సపోటా చెట్టు మూడు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మామిడికాయలు అయితే అస్సలు లేవు, ఇంకా సపోటాలు అక్కడక్కడ ఉన్నాయి. జామ చెట్టు అయితే ఇంకా ఫుల్గా జామకాయలు అయితే ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే రాగానే జామ చెట్టు మీద పడే పడిపోయారు, ఇంకా కాయలు కూడా కట్ చేశారనమాట. ఇంకా ఈ చెట్లతో ఈ చక్కగా ఉందన్నమాట, ఎటు చూసినా పచ్చగా ఉంది. ఇంకా ఈ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి మా పిల్లలైతే జామకాయలు కట్ చేశారు. ఇంకా నేనైతే ఇంట్లో చూపించడానికి వెళ్తున్నాను. లోపలైతే ఇది వచ్చేసి వాష్రూమ్, అది వచ్చేసి కిచెను. ఇంకా లోపలికైతే వెళ్దాం. మనకు లోపలైతే రెండు బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడైతే చాలామంది పిల్లలును పెద్దవాళ్ళందరూ ఉన్నారు, అందుకే నేనైతే అటు సైడ్ వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇదే బెడ్రూమ్ అనమాట. రెండు సేమ్ ఒకేలాంటి బెడ్రూమ్. అదైతే పక్కదైతే ఇంకొంచెం పెద్దగా ఉంది. ఇంకా టీవీ అన్నీ ఆ రూమ్లో ఉన్నాయి అనమాట. ఈ రూమ్లో అయితే ఒక బెడ్రూమ్, ఈ బెడ్రూమ్లో ఒక సింగిల్ మంచం మాత్రమే ఉంది. ఇంకా ఎక్కువ మంది ఏం లేరు కదా, ఇంకా చాలా ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి ఒక మంచం అయితే పెట్టేశారనమాట.
ఇంకా చూడండి ఇల్లు అయితే ఎంత ఎత్తుగా అనిపిస్తుందో. ఇంకా ఫ్యాన్లు అయితే కొంచెం కిందకే ఉన్నాయి. ఇంకా కర్రలు ఉంటాయి కదా, వాటికైతే ఫ్యాన్లు అయితే అడ్జస్ట్ చేశారు. ఇంకా ఇటువైపు కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ఆ పక్క కూడా ఈ పక్క ఇది మధ్యలో అయితే ఇలా మంచం అయితే వేసున్నారు. ఇంకా బయట అయితే చూపిస్తాను హాలు. హాల్ అయితే కొంచెం పెద్దగా ఉంది. మన బెడ్రూమ్ రెండు బెడ్రూమ్లకి ఎంత ఉందో అంత అయితే ఎంత బాగా హాల్ అయితే ఉంది. ఇంకా ఇంకా లేకపోతే ఇంట్లో ఒకటే కొంచెం కబోర్డ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. అంటే పాత ఇల్లు కదా, అప్పట్లో అంతగా కబోర్డ్స్ అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా బండలు కూడా టైల్స్ మార్బుల్ అలాంటివి ఏం లేకుండా అంతకుముందు ఏముంటాయి అయ్యే అయితే నేను పూలంట చక్కగా చూపిస్తూ ఉంది నచ్చినాయి అని చెప్పేసి. నాకైతే హౌస్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.